Hello hi viewers, welcome back to our channel. మనకి 240 syr yrdsలో east facing 14 to 54 best సైజెస్లో ఒకటి GUEST HOUSE అయితే సేల్కి వచ్చిందండి. చాలా తక్కువ ధరలో, రీజనబుల్ ప్రైస్లో. మనకి హైవేకి ఒక 200 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఒకసారి ఫస్ట్ ఇనిషియల్గా అయితే ఇది ఎలా ఉందో ఒకసారి చూడండి. ముందు గార్డెన్ ఉంటుంది, చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంటుంది, గేట్ ఉంటుంది. మనకి ఒక బోర్ ఉంది, 2 rooms ఉంటాయి విత్ పాల్ సీలింగ్. మనకి మార్బుల్స్ అవన్నీ ఉంటాయి క్లియర్గా, టైల్స్ కూడా ఉంటాయి. సో ఇదైతే మనకి అటాచ్డ్ బాత్రూమ్స్ ఉంటాయి దేని దానికి రూమ్కి. మళ్ళీ సపరేట్గా అయితే కామన్ బాత్రూమ్ ఒకటి ఉంటుంది. సో ఇక్కడ చూడొచ్చు మనం ఎలా ఉంది అని చెప్పేసి లోపల బయట. సో ఇది దీని లొకేషన్, ఇది ఎక్కడ ఉంది అని చెప్పేసి ఒకసారి చూద్దాము. ఇది కోట్ చేస్తున్న అయితే 19,000 పర్ స్క్వేర్ అయితే కోట్ చేస్తున్నారు, స్లైట్లీ negotiable ఇది. సో ఇది లొకేషన్, ఇది ఇలా ఉంటుంది. సో సైజ్ అయితే బెస్ట్ సైజెస్. ఇదేంటంటే GUEST HOUSE కానీ లేదంటే ఇన్వెస్ట్మెంట్కి కానీ పనిచేస్తుంది. ఇది హైవేకి దగ్గర కాబట్టి ఫ్యూచర్లో కమర్షియల్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే వీళ్ళు ఏంటంటే రెంటల్కి ఇస్తున్నారు పర్ డే 4,000 రూపీస్ అలా. ఎందుకంటే ఇది AIMS Hospital దగ్గరలో ఉంటుంది. AIMS Hospital అంటే చాలా వరకు తెలిసే ఉంటుంది, one of the largest biggest hospital in India. So around ఒక 260 ఎకర్స్లో కడుతున్నారు. సో త్రూఅవుట్ మన ఇండియాలో ఉన్న హాస్పిటల్లో ఇది బిగ్గెస్ట్. మనము ఇది అందరికీ తెలిసే ఉంటుంది. మనకు హైదరాబాద్లో ఇది బీబీ నగర్, మనకు కనిపించింది వరంగల్ హైవే, మనకు అక్కడ కనిపిస్తున్నది మనకి AIIMS hospital. Around 70% complete అయిపోయింది. ఇది ఒక 30% రిమైనింగ్ ఉంది. వన్స్ ఇది కంప్లీట్ అయిపోతే AIMS Hospital ఈ సరౌండింగ్స్లో అన్ని బిల్డింగ్స్ అన్ని కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోతే ఈ ఏరియాకి అయితే మంచి ఫ్యూచర్ అయితే ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఇక్కడ కొన్ని ప్రాపర్టీస్ నేను పోస్ట్ చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే మనకి ఉప్పల్ నుంచి నారపల్లి వరకు స్కైవే పడుతుంది, Ghatkesar నుంచి ఔషాపూర్ వరకు మనకి బ్రిడ్జ్ పడుతున్నది. సో ఇక్కడ నుంచి ఔషాపూర్ నుంచి అంటే అరౌండ్ ఈ ఒక 300-400 మీటర్స్ నుంచి మనకి రూట్లో అయితే అప్రిషియేషన్ అయితే బాగుంటుంది. సో అందుకని ఎందుకంటే బ్రిడ్జిల కింద ఫ్లైఓవర్ల కింద డెవలప్మెంట్ కొంత ఆగుతుంది. అక్కడ నుంచి మనకి హాస్పిటల్స్ కానీ మాల్స్ కానీ వాటెవర్ అన్నీ ఇక్కడికి వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి ఫ్యూచర్లో. సో అందుకని ఎందుకంటే మనం ఒకసారి ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నామంటే ఎందుకు పెడుతున్నాం అనేది ఒక రీజన్ ఉండాలి కాబట్టి ఆ రీజన్ నేను చెప్తున్నాను. That is my personal suggestion. So ఇది మనకు కనిపించేది AIMS Hospital అది. సో అక్కడ నుంచి ఈడి వరకు అయితే మనకి అరౌండ్ ఒక హాఫ్ కిలోమీటర్ అలా వస్తుంది అంతే. చుట్టుపక్కల ఉన్నది ఇది వెంచర్, పెద్ద వెంచర్ ఇది. ఒకసారి ఇదంతా సరౌండింగ్స్ అంతా మీరు చూడొచ్చు. అది వరంగల్ హైవే, అక్కడ నుంచి 200 మీటర్స్ అలా ఉంటుంది.
సో ఇదండి ఈ ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్. కానీ ఇంకా ఫర్దర్గా మీకు ఏమైనా కావాలనుకుంటే డిస్ప్లేలో నెంబర్కి, డిస్క్రిప్షన్లో నెంబర్కి అయితే కాల్ చేయండి. డెఫినెట్గా మీకైతే all details I will provide you. So అది మనకి AIIMS కనిపించేది. ఆల్మోస్ట్ ఇక్కడైతే మనకి మోస్ట్లీ కంప్లీట్ కావడానికి వచ్చింది. సో ఫర్దర్ మొత్తం కంప్లీట్ అయిపోతే దీనికైతే మంచి ఫ్యూచర్ అయితే డెఫినెట్గా ఉంటుంది. సో మీదైనా ప్రాపర్టీ కొనాలనుకున్నా, అమ్మాలనుకున్నా ఈ నెంబర్కి, డిస్ప్లే నెంబర్కి అయితే కాల్ చేయండి. ప్రమోషన్ కూడా అదే నెంబర్కి ఉంటుంది, ప్రమోషన్ కూడా చేస్తాను. సో మీ ప్రాపర్టీ అంతా క్లియర్ ఉన్నదంటే నేను ప్రమోట్ చేస్తాను. So this is what one good property I want share with you guys. Thank you for watching. Will meet in the next video. Until then, bye guys.